నిన్న మాజీ శాసనసభ్యులు KaileAnilKumar గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి కాముకుడు, మంచి శాసనసభ్యుడైనటువంటి శ్రీ VarlaKumarRaja గారి మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడి చరిత్ర గురించి మాట్లాడిన సందర్భం చూస్తే అందరూ నవ్వుకుంటున్నారు, ముఖ్యంగా పామర్రు నియోజకవర్గ ప్రజలు. మా ఎమ్మెల్యే గారు VarlaKumarRaja గారు 15 నెలల కాలంలోనే అభివృద్ధికి అంటే ఏంటో, అభివృద్ధిని పరుగులు తీపిచ్చి 166 కోట్లతో సుమారుగా అభివృద్ధి ఏంటో ఈ పామర్రు నియోజకవర్గాన్ని పరిచయం చేసినటువంటి మంచి అభివృద్ధి కాముకుడు కుమార్ రాజా గారు. ఈ అభివృద్ధిని తట్టుకోలేక గతంలో ఆయన చేసినట్టు అవినీతులు ఇవన్నీ బయటపడి మరి ఎంత ఘోరమైన ఓటమి చవిచూశాడో KaileAnilKumar గారు మనందరికీ తెలిసిన విషయం. KaileAnilKumar గారిని నేను సూటిగా కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను. గ్రాస్ రూట్లో అందరి దగ్గరికి వెళ్ళి గ్రామ సమస్యలన్నీ నేరుగా తెలుసుకుని అధికారులందరినీ అక్కడ తీసుకెళ్ళి వాళ్ళతో పని చేయించి అందరు కూడా ఒక మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక భరోసా కల్పించేటువంటి వ్యక్తి మన కుమార్ రాజా గారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, VarlaKumarRaja గారి గురించి చరిత్ర గురించి చెప్పే ముందు వాళ్ళ తాతగారు వర్ల ఐజాక్ గారు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ డ్యామ్ కట్టినప్పుడు ఆయన కాంట్రాక్టర్గా ఉన్నారు. ఈ రోజుకి ఆయన పేరు మీద, వర్ల ఐజాక్ గారి పేరు మీద ఒక కాలనీ కట్టారు. కావాలంటే వెళ్ళి అక్కడ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు మీరు, ఎప్పుడైనా ఓపెన్గానే ఉండదు. అది వాళ్ళ చరిత్ర. అలాగే వాళ్ళ నాన్నగారు ఆయన సీగా పనిచేసి మంచి పేరు తెచ్చుకొని మరి 25-30 సంవత్సరాలు డిపార్ట్మెంట్లో పనిచేసి ఎంతో పేరు తెచ్చుకున్నట్టు మంచి మనిషి. అట్లా తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చి ఎటువంటి పదవులు ఆశించకుండా ఈ రోజుకి తెలుగుదేశం పార్టీకి ఒక నిబద్ధత కలిగినటువంటి సైనికుల్లాగా పనిచేస్తున్నాడు ఈరోజు కూడా రామయ్య గారు. మరి అటు ఆ కుటుంబంలో వచ్చారు కాబట్టి ఆ చరిత్రను చూసే ఇవాళ కుమార్ రాజా గారిని ఇంత అద్భుతమైన 30,000 మెజార్టీ గెలిపించారంటే ఆ చరిత్రను చూసి గెలిపించారు. నీకులాగా అవినీతి చరిత్ర చూసి ఏదో ఒకసారి వాళ్ళ కాళ్ళు గడ్డాలు పట్టుకుని రాత్రి రాత్రి ఎమ్మెల్యే అయిపోయిన చరిత్ర కాదు కుమార్ రాజా గారు. గతంలో ఏం పేరు వీలు చేసావో, ఎట్లా వచ్చావు, నీ స్థాయి ఏంటో, జంక్షన్ నుంచి ఏ స్థాయికి వచ్చావో, గురువులు ముంచావు, గురువులు పంగనామాలు పెట్టావు, దానికి మేమే ప్రత్యక్ష సాక్షులమే. ఆ చరిత్ర అంతా కూడా మాకు తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి చరిత్రల గురించి నువ్వు చెప్తే చాలా నవ్వులాట ఉంటుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి గారు ఎంత ల్యాండ్ కుంభకోణం చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా, అటువంటి పెద్దిరెడ్డికి వారసుడు నువ్వు ఇక్కడ పామర్రు పెద్దిరెడ్డివి, అది గుర్తుపెట్టుకో. మా ఎమ్మెల్యే గారు కాదు ఇక్కడ అవినీతి చేసేది, నువ్వు అత్యంత అవినీతిపరుడు కాబట్టి నేను అంత ఘోరంగా ఓడించారు. పంచాయతీల గురించి సర్పంచ్ల గురించి మాట్లాడితే మరి నేను సర్పంచ్ని, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ సెక్రటరీగా ఉన్నాను. సర్పంచ్ తరపున ఎన్నో ఉద్యమాలు చేసాం గత 5 ఏళ్లలో రాజం సాగర్ నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో. మరి చెక్ పవర్ అంటే ఎక్కడైతే ఇబ్బంది అయిందో సంబంధించిన ఈఓపిఆర్డి, డిఎల్పిఓ, డిపిఓ వీళ్ళందరూ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు. జనరల్ రికార్డ్ మా పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా తప్పు జరిగితే మా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రైట్గా ఉంటారు వాళ్ళు. మరి నువ్వు గతంలో నేను సర్పంచ్కుంటే 5 ఏళ్ళు మరి 4 ఏళ్ళు నన్ను చెట్టు కింద కూర్చోబెట్టావే బడ్డపాడు గ్రామంలో, గ్రామ సర్పంచ్ నువ్వు బీసీ వాడిని అని చెప్పేసి.
మా పంచాయతీ నిధులు వేల కోట్లు దోసుకుని కనీసం డైవర్ట్ చేసి ఈ రోజుకు రూపాయి జమ చేయలేదే. కాబట్టి నువ్వు సర్పంచుల గురించి, పంచాయతీ గురించి మాట్లాడితే అది దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. దానికి కూడా ఏంటి, 22Aలో ఉందంట, అది ఎమ్మెల్యే గారు వారి కుటుంబ సభ్యుల పేరు మీద బినామీ పేరుతో కొట్టేద్దాం చూస్తున్నారు అన్నారు. దాని గురించి మేము స్టడీ చేసి రెవెన్యూ అధికారులను శాఖాపరంగా అసలు దాని డీటెయిల్స్ ఏంటి ఈ రోజు వరకు మా ఎమ్మెల్యే గారు కూడా తెలియదు. దాని గురించి మేము ఎంక్వైరీ చేసి దాని పొద్దునుంచి దాని బయోడేటా అంతా తీపిస్తే వాళ్ళు చెప్పిన సమాచారం అంటే గత ప్రభుత్వంలో ఇదే KaileAnilKumar గారు 600 ఎకరాలు 22Aలో ఉన్నటువంటి తన బినామీ పేరుతో తను 100 ఎకరాలు, తన బినామీగా ఉన్నటువంటి లంకపల్లిలో మెయిన్ అనుచరుడు ఉన్నటువంటి అతని పేరు మీద ఒక 150 నుంచి 200 ఎకరాలు కొట్టేటికి పెద్ద స్కెచ్ చేశాడు. వాళ్ళ అదృష్టం దురదృష్టం మరి అప్పుడు ప్రభుత్వం రద్దు అయిపోయి మా ప్రభుత్వం రావడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 15 నెలల కాలం అయింది. ఎక్కడైనా ఒక అవినీతి జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో అత్యంత క్లీన్గా పారదర్శకంగా చేసే ప్రభుత్వం. మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, మీకు డైరెక్ట్ సవాల్ చేస్తున్నాం మేము. మీరు ఒక ఆధారం చూపించినా దేనికైనా మేము బహిరంగ చర్చకు సిద్ధం. నువ్వు చేసినటువంటి దందాలు, నువ్వు చేసినటువంటి ల్యాండ్ కుంభకోణాలు చాలా ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా తవ్వి తీస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు చేసేటువంటి ఏ కార్యక్రమాలైనా సరే నేరుగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏదైనా శుభ కార్యక్రమాలైనా, ఎవరైనా చనిపోయినా మరి అన్నిట్లో కూడా తోడు నీడగా నిలిచే వ్యక్తి కాబట్టి అంత అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు ప్రజలు. అసలు ఇసుక క్వారీల్లో గత ప్రభుత్వంలో మీరు ఏం చేశారో, మీ పాలసీ అంటే మీరు మర్చిపోయినట్టున్నారు. జేసీ కేసీ అని ప్రతిమ అని పెట్టి ఎంత అవినీతి చేశాడో, ఎంత కొండలు కొండలు దోసుకున్నాడో ఇది అందరికీ తెలుసు. ఉచిత ఇసుక పాలసీ మాది. అట్లాగే నేరుగా ప్రజలకి బ్రహ్మాండంగా అందిస్తున్నాం. మీరు ఇంత దోపిడీ చేసిన వాళ్ళు వచ్చి ఇవాళ ఇసుక పాలసీ గురించి మాట్లాడుతున్నారంటే ఈ చరిత్ర అంటే నువ్వేం చేశావు, మా ఎమ్మెల్యే గారు ఏం చేశారు అది కూడా చూసుకుని చెక్ చేసుకుని మాట్లాడితే బాగుంటుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పులివెందులో డిపాజిట్ రాలేదు, అది మీ పార్టీ చరిత్ర, మీ చరిత్ర ఒంటిమిట్ట. కానీ పులివెందుల గారు మీకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడించారంటే అది మీ చరిత్ర, ఇది మా ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న నమ్మకం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి తప్పుడు ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు కుమార్ రాజా గారు చేసినట్టు అభివృద్ధిని తట్టుకోలేక అసూయతో నువ్వు మాట్లాడే మాటల్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. నీకు తగిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you very much.